ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాము, టీవీలో, మొబైల్లో, పేపర్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళు విడాకులు తీసుకొని ఆగమాగం అయిపోతున్నారు. ఎందుకట్లా? ఇప్పుడు నువ్వు భర్త అయితే భార్య ఏమైనా ఒక మాట అన్నదనుకో, నువ్వు భరించలేవా? చిన్న లిమిట్ అని వదిలేసినావు అనుకో, నీ బంధం నిలుస్తుంది. నువ్వు కోపం తెచ్చుకొని నువ్వు కూడా నాలుగు మాటలు అంటే అది పెద్ద గొడవై విడాకులకు వస్తాయి. ఆ పరిస్థితి తెచ్చుకోకు. ఎందుకంటే భార్యనే కదా, ఇంట్లో అన్ని పనులు చేసి అది చేసి అలసిపోయి ఉంటారు. ఏదైనా ఒక చిన్న మాట అంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని దాన్ని క్లారిఫై చేసుకొని అక్కడికక్కడ ఖతం చేయండి. ఇప్పుడు ఈ కాగితం ఉంది, ఇన్ని ముక్కలైంది, దీన్ని అతకపెట్టు, ముందులాగా ఉంటది? ఇది ఉండదు. చినికి నుంచి అతకపెట్టినా ఇట్లా ఇట్లా అక్కడక్కడ కనిపిస్తుంటది. జీవితం కూడా అంతే. ఒక్కసారి గొడవ చేసి విడాకులు తీసుకొని వేరు వేరు అయిపోతే మళ్ళీ మీరు కలవలేరు. అందుకనే ఇప్పుడు మీరు ఆడాలైతే మగ ఆయన బయట పనిచేసి వచ్చి ఏదో ఒక చికాకుతో ఏదో ఒక అంటే మీరు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇద్దరు ఇద్దరు భార్య భర్తలు అడ్జస్ట్ చేసుకొని లైఫ్ గడిపితే బాగుంటుంది. ఇప్పుడు మీకు పిల్లలు పుడితే ఇదే గొడవ కంటిన్యూ అయితే వాళ్ళ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. అందుకనే ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోండి. ఒక్కరికొకరు మాట ఏదైనా అనుకుంటే ఏమైంది, కరిగిపోతారా? అడ్జస్ట్, లైఫ్ లో అడ్జస్ట్ చేసుకోవడం నేర్చుకోవాలి. ఇప్పుడు నీళ్లు ఉంది, నీళ్లు ఇంత పెద్ద బాటిల్ పెట్టినా ఇట్లా పొడుగుంటది, ఇట్లా వెడల్పు దాంట్లో పెట్టినా అది దాని తగ్గట్టు అడ్జస్ట్ అవుతుంది. లైఫ్ లో ఒక మాట గుర్తుపెట్టుకో, అడ్జస్ట్మెంట్ నువ్వు బతికినావు అంటే నీ లైఫ్ లో అన్నిట్లా సక్సెస్ సాధిస్తావు. అందుకనే భార్య భర్తలు ఇద్దరు ఒక టయారంటే అది ఏదో కారణం ఉంటది. అందుకనే చిన్న చిన్న మాటలకి చిన్న చిన్న దానికి ఎవరికి వాళ్ళు కష్టం ఉంటారు. ఇప్పుడు నువ్వు బయట పోయి సంపాదిస్తుంటే భార్య ఇంట్లో పనులు చేసి అది చేసి వంట చేసి అన్ని చేసి కష్టపడుతుంటది. అట్లున్నప్పుడు భార్య ఏమైనా చికాకులు ఏమైనా మాట అన్నదనుకో, నువ్వు ఈజీగా తీసుకో, సరే పోనీలే ఏదో తప్పు అయిపోయిందని క్షమించమని అడుగు, సారీ అడగడం తప్పు లేదు. అదే మీరు ఆర్డర్ అయితే భర్త బయట పోయి కష్టపడి వస్తారు, ఏదో చికాకు ఆఫీస్లో ఇక్కడ వర్క్ లోనో బిజినెస్ లో ఏదో ఒకటి చికాకు ఉండదు, ఏదో ఒక మాట అంటే మీరు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సరే పోనీలేండి ఏదో మనం అయిపోయింది తప్పు అయిపోయింది అని. అలా అడ్జస్ట్ లైఫ్ లో మనిషి ప్రతి విషయంలో అడ్జస్ట్ చేసుకుంటే బంధాలు నిలుస్తాయి, మంచి సుఖంగా ఉంటారు. రేపటికి పిల్లలు పుట్టినా పిల్లలున్నా వాళ్ళ భవిష్యత్తు కూడా మనం మంచిగా తీర్చిదిద్దొచ్చు. చిన్న చిన్న దానికి పెద్ద పెద్ద గొడవలు పెట్టుకొని విడిపోయి విడాకులు తీసుకొని లైఫ్ ని స్పాయిల్ చేసుకోవడం ఒక గొప్ప పని కాదు. అందుకని మీరు గొడవ పడకండి. గొడవ పడ్డా ప్రతి సంవత్సరంలో ఏదో ఒకటి గొడవ వస్తుంది, దాన్ని సర్దుమణిగి అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్ చేసుకోండి. ఏదో కూర్చొని మాట్లాడుకుంది, ఎవరితో తప్పైంది, సరే మీతో తప్పైందా నాతో తప్పైందా, ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుని సెటిల్మెంట్ చేసుకొని అక్కడక్కడికే ఇది విషయం బయటికి పోయి ఎట్లా ఉంటారంటే మనుషులు అవకాశం చూస్తుంటారు. అరే వీళ్ళు కొట్లాడుకున్నారా, ఇద్దరిని కలపాలని చూడరు, ఇంకా విడదీసి తమాషా చూడాలి, నవ్వాలని. వాళ్ళు వాళ్ళకి ఇంట్లో అడ్జస్ట్ చేసి చేసి ఉంటారు, ఇద్దరు అడ్జస్ట్మెంట్ తో ఉంటారు. కానీ ఒక జంట విడిపోయిందంటే వాళ్ళని కలపడానికి ఎప్పుడు చూడరు, వీళ్ళని ఇంకా దూరం చేసి వాళ్ళ కష్టపడుతుంటే అవస్థ పడుతుంటే తమాషా చూడాలని చూస్తారు. అందుకనే నేను చెప్తున్నా, లైఫ్ లో ఏదైనా గొడవలు వస్తే మీరే ఇంట్లోనే నాలుగు గోడల మధ్యలో మీరు ఒక్కరికొకరు సారీ చెప్పుకోండి. ఏమైంది సారీ చెప్తే కరిగిపోతావా, మీరు కరిగిపోతారా? ఏం కాదు. సారీ చెప్పుకుంటే అక్కడికక్కడే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు. నచ్చితే ఈ వీడియో నా కామెంట్లో చెప్పండి మీకు ఎలా ఉందని, ఇంకా ముందు ముందు ఎలాంటి వీడియో చూడాలని అనుకుంటున్నారు నలుగురు షేర్ చేయండి. ఇలాంటి జంటలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటారు. ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడానికి మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియో పెట్టడానికి నాకు కూడా ఒక స్ఫూర్తిని ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. Thanks for watching. నమస్తే.